Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో SBI ద్వారా పెన్షన్ లేదా జీతం తీసుకుంటున్న పెన్షనర్లు మరియు ఉద్యోగులు ఇది తప్పక చేయండి అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ స్టేట్ బ్యాంకును మనము ట్రెజరీ బ్యాంక్ అని కూడా మనము అంటుంటారు. అయితే ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా పెన్షనర్లు కానీ ఎవరైనా కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనుక ఎంచుకొని ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ విషయం చాలామందికి తెలియక ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణము, వ్యక్తిగత రుణము వంటి ఏ రుణం తీసుకున్నా కూడా బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఫీ ఛార్జీలో 50% మాత్రమే తీసుకుంటారు. అంటే ఇక్కడ ఉద్యోగి కావచ్చు, పెన్షనర్ కావచ్చు, ఎవరికైనా కూడా ఏదైనా హౌసింగ్ లోను లేదా వ్యక్తిగత రుణం కనుక తీసుకున్నట్లయితే అటువంటి రుణాల్లో ప్రాసెసింగ్ ఫీజులో 50% డిస్కౌంట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే డ్రాఫ్టులు, చెక్కులు, SMS హెచ్చరికలు అన్నీ ఉచితంగా కూడా లభిస్తాయి. అలాగే 2 నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్గా కూడా తీసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మికంగా మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షల రూపాయలు, ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద 30 లక్షల రూపాయలు చెల్లించబడతాయి. దానికి తోడు SBI debit లేదా క్రెడిట్ కార్డు హోల్డర్కు మరో 10 లక్షలు చెల్లించడం జరుగుతుంది. అంటే గరిష్టంగా 40 లక్షల ఇన్సూరెన్స్ అనేది ఉచితంగా కవర్ అవుతుంది. దీనికి గాను మనం ఏం చేయాలంటే ఏ ఉద్యోగి అయితే తాను జీతం తీసుకుంటున్నటువంటి బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాలి. ఈ వివరాలు ఇచ్చి నమోదు చేయించుకున్నట్లయితే అప్పుడు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. దీనికి 4 రకాల స్లాబులు అయితే ఉంటాయి. 10,000 నుండి 25,000 మధ్య మనం పెన్షన్ కావచ్చు, జీతం కావచ్చు తీసుకుంటున్నట్లయితే దాన్ని సిల్వర్ గాను, 25,000 నుంచి 50,000 మధ్య తీసుకుంటే గోల్డ్ గాను, 50 నుంచి లక్ష వరకు తీసుకుంటుంటే డైమండ్ గాను, లక్ష పైబడి గనక జీతం లేదా పెన్షన్ తీసుకుంటుంటే ప్లాటినం గాను అని చెప్పి 4 స్లాబ్లుగా నిర్ణయించడం జరుగుతుంది. ఈ యొక్క స్లాబ్ను బట్టి ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రాన మనకు వర్తించదు. ఈ పథకం గురించి మనకు విద్యాధికులైనటువంటి ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవటం వల్ల బ్యాంకు ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మీరు ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కావచ్చు, పెన్షనర్ కావచ్చు, వివరాలన్నీ కూడా తమ కుటుంబ సభ్యులు చెప్పినటువంటి ఆ వివరాలు తన కుటుంబ సభ్యులకు చెప్పి మన యొక్క తన మరణానంతరం అంతా కూడా ఆ కుటుంబం ప్రయోజనం పొందే విధంగా ముందే ఇటువంటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఆ బెనిఫిట్ అనేది మన కుటుంబ సభ్యులంతా కూడా పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగి కావచ్చు, పెన్షనర్ కావచ్చు, SBIలో కనుక అకౌంట్ ఉంటే మీరు కనుక ఆ బ్యాంకు ద్వారా జీతము లేదా పెన్షన్ తీసుకుంటున్నట్లయితే ఈ విధంగా తప్పకుండా చేయండి, ప్రయోజనం పొందండి.